చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక ప్రతిభావంతుల కోసం గురువారం నుంచి ఈ నెల ఇరవై ఆరు వరకు ఎనిమిది శిబిరాలు నిర్వహిస్తున్నట్లు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. చిత్తూరు బీసీ భవన్లో వినికిడి యంత్రాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. శిబిరాలలో ఉపకరణాలు అవసరం ఉన్న వారిని గుర్తించి వారికి అందించేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ శిబిరాలను ప్రత్యేక ప్రతిభావంతులు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
ఈరోజు ఆ, చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టర్లో బీసీ భవన్లో ఫ్రీ హియరింగ్ ఎయిడ్ పిల్లల కోసం ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా తొంభై ఎనిమిది పిల్లలకి ఒక ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల ఆ, కోర్స్తో ఒక hearing aid free distribution Deen Dayal Sarvana foundation ద్వారా చేయడం జరిగింది. ఇది పూర్తిగా చూస్తే ఒక ఇరవై లక్షల వరకు సపోర్ట్. ఇది ఒక సిఎస్ఆర్ సపోర్ట్ ఒక బాల్మర్ కంపెనీ ద్వారా చేయడం జరిగింది. సో ఈ సభలో తొంభై ఎనిమిది పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రి కార్యక్రమం వచ్చారు. వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో దీన్ దయాల్ సర్వన ఫౌండేషన్ అటువంటి కార్యక్రమం మన చిత్తూరు జిల్లా కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేరే జిల్లాలో చేస్తుంటారు. సో వాళ్ళ ఆమంత్రణతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మన జిల్లాలో కూడా చాలా మంది వికలాంగ్, సీనియర్ సిటిజన్ పిల్లలు hearing aids, tricycle, bicycle, electrical cycle అటువంటి సపోర్ట్తో ఆఫీస్కి వస్తుంటారు. వాళ్ళ వాళ్ళకి అటువంటి సపోర్ట్ ఆ, మన బాధ్యత. సో చిత్తూరు జిల్లాలో గత ఆరు నెలల ముందు కూడా అలిమ్కో, కేంద్ర ప్రభుత్వం ఒక పిఎస్యు, వాళ్ళ సహకారంతో గతంలో ఎనిమిది క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగినాయి. ఆ క్యాంప్లో కూడా.